ప్రచార సందర్భముగా రససారథి అయినటువంటి జేఏసీ కన్వీనర్ అయినటువంటి సురేందర్ రెడ్డి అన్నయ్య గారికి, మరి సర్పంచ్ అన్నయ్య గారికి, అదేవిధంగా మన ఆలూరు నియోజకవర్గం అభ్యర్థి అయినటువంటి విరూపాక్ష అన్నయ్య గారికి, ఎంపీటీసీ సుంక్లమ్మక్క గారికి, మరి ఇక్కడ విచ్చేసినటువంటి ఎంపీటీసీలకి, జెడ్పీటీసీలకి, మళ్ళీ కన్వీనర్లకి, బూత్ కమిటీ మెంబర్లకి, మన ముఖ్యంగా వైఎస్ఆర్ కార్యకర్తలకి, బిల్లెకల్ గ్రామ పెద్దలకి, అక్క చెల్లెమ్మలకి, అదేవిధంగా అవతాతలకి ప్రతి ఒక్కరి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతున్నాను బంధువులారా. ఈరోజు మనకు ఆలూరు నియోజకవర్గానికి బీసీ వర్గానికి చెందినటువంటి మన విరూపాక్ష అన్నయ్య గారికి టికెట్ కేటాయించడం జరిగింది. అదేవిధంగా మన ఎంపీ టికెట్ రామయ్య అన్నయ్య గారికి కేటాయించడం జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ కార్యకర్తలందరూ విరూపాక్ష అన్నయ్య గారు ఒక్కడే కాదు అభ్యర్థి, నేను కూడా అభ్యర్థిని అని ప్రతి ఒక్కరూ మీరందరూ అభ్యర్థిగా పనిచేస్తే ఈ వారం రోజులు మనం విరూపాక్ష అన్నయ్య గారిని ఈ బిల్లెకల్ గ్రామం నుంచి అత్యంత మెజార్టీతో గెలుపొందియాలని నా ప్రార్థన. అదేవిధంగా మన విరూపాక్ష అన్నయ్య గారు మన అందరికీ, మన బిల్లెకల్ గ్రామంకి అంటే ప్రతి ఒక్కటి ఇప్పుడప్పుడే కొన్ని పనులు జరిగాయి. జగనన్న పాలనలో మనం అచ్చి మెచ్చిన గ్రామాల మన ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వానికి సంక్షేమ పథకాలని ప్రతి ఇంటి ఇంటికి అందించినటువంటి ఘనత ఎవరైనా ఉన్నారు అంటే అది కేవలం జగనన్న మాత్రమే అని చెప్పగలను బంధువులారా. జగనన్న చేసిన పథకాలు ప్రతి ఇంటికి అందినాయి కాబట్టి ఈ రోజు విరూపాక్ష అన్నయ్య గారిని ప్రతి ఊర్లో బ్రహ్మరథం పడుతున్నారు. ఎందుకంటే మన విరూపాక్ష అన్నయ్య గారు సౌమ్యుడు, మంచితనం ఉన్నవాడు, ప్రతి ఇంటికి ఒక అన్నలాగా ఒక కొడుకులాగా పనిచేసి పెడతాడనే నమ్మకంతో ఈ రోజు జగనన్న ఈ రోజు విరూపాక్ష అన్నని టికెట్ కేటాయించడం జరిగింది. మన విరూపాక్ష అన్న ప్రతి ఇంటికి ఒక పెద్ద కొడుకై పని చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. మరి విరూపాక్ష అన్నని గెలిపించుకోవడానికి మీరందరూ సిద్ధమా? మీరందరూ సిద్ధమా? చూడు, ఇంతటి ఎర్రటి మండు టెండల్లో కూడా ప్రతి ఒక్కరు ఊరు ఊరున అక్క చెల్లెమ్మలు కానీ అన్నతమ్ములు కానీ ప్రతి ఒక్కరు ఫ్యాన్ గుర్తుకు ఓటేయాలని ఉర్రూతులు ఊరుతున్నారు బంధువులారా. ఈ రోజు మన టీడీపీ వాళ్ళు 3 జెండాలతో వచ్చారు. ఎన్ని జెండాలు? 3 జెండాలు అంటే ఏమి అర్థము?
గోవిందా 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 కదా. అదే విధంగా మన విరూపాక్ష అన్నయ్య గారి గుర్తు ఏమొచ్చింది? 3వ నంబర్ గుర్తు వచ్చింది. కాబట్టి మన రామయ్య అన్నయ్య గుర్తు కూడా 3వ నంబర్ వచ్చింది. ఇద్దరికి 3 3 6 3 పువ్వులు, 3 పువ్వులు. కాబట్టి మన ప్రభుత్వం 3 పువ్వులు 6 కాయలాగా ఉన్నారు. కాబట్టి మనం కూడా అక్క చెల్లమ్మకి నేరుగా పథకాలు అందాలనే దృఢ సంకల్పంతో మన అక్క చెల్లమ్మలకు కూడా ప్రతి ఒక్కరికి ఈ రోజు పేరు పేరున చెబుతున్నాను. అక్క చెల్లమ్మలు కూడా ప్రతి ఒక్కరు ఫ్యాన్ గుర్తుకు ఓటేసి మన విరూపాక్షన్నని గెలిపించుకోవాలని మీకు ప్రతి ఒక్కరి పేరు పేరున మేము అర్థిస్తున్నాము బంధువులారా. ఈ రోజు టీడీపీ వాళ్ళు ఎక్కడ పోయినా కూడా కార్యకర్తలు ఎత్తుకోవాల్సి వస్తుంది. అర్థమైందా? మా కార్యకర్తలు ఎవరున్నారు ఎవరున్నారు ఎత్తుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే పల్లె పల్లెలు ఫ్యాన్ గాలికి సునామీలాగా వచ్చేస్తున్నారు. కాబట్టి టీడీపీ వాళ్ళు మా కార్యకర్తలు ఎక్కడున్నా ఈ సునామీలో ఎక్కడ కనబడడం లేదు వాళ్ళు. కాబట్టి మనం ఫ్యాన్ గుర్తుకు ఓటేయాలి మన జగనన్నని మరొక్కసారి. ఎందుకంటే ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి కోసము, ఆంధ్ర రాష్ట్ర సంక్షేమం కోసము, ఆ రైతు సంక్షేమం కోసము, యువకుల సంక్షేమం కోసము ప్రతి ఒక్కరూ మనం జగనన్నని మరొక్కసారి సీఎం చేసుకుంటే మనం కూడా మరి ఇక ముందు రాబోయే రోజుల్లో ఉద్యోగ అవకాశాలు కానీ, అదేవిధంగా రోడ్లు డెవలప్మెంట్ కానీ, నీళ్లు డెవలప్మెంట్ కానీ చేస్తానని మన విరూపాక్షన్న గారితో చెప్పడం జరిగింది. కాబట్టి విరూపాక్షన్న గారికి చేయి బలపరచడం మనందరి బాధ్యత ఉంది బంధువులారా. ఈ రోజు టీడీపీ వాళ్ళని ఎవరు మోసం చేయరు, టీడీపీ వాళ్ళని ఎవరు తొక్కరు. వాళ్ళు ఒక ఇనుమున్నట్ల వాళ్ళు తుక్కు వాళ్ళే పట్టుకుంటారు. అది ఒక ఇనుము, ఇనుముకి ఎవరన్నా వేరే వాళ్ళు తుక్కు పట్టిస్తారా? ఆ దాని తుక్కు అదే పట్టి అదే చెడిపోతుంది. కాబట్టి మీరెవ్వరు ఆ సంక్షేమ ఈ టీడీపీ వాళ్ళు చెప్పే మాటలు మోసాలు ఎవరు నమ్మకండి. వాళ్ళు వచ్చేవన్నీ పథకాలు అది చేస్తాం ఇది చేస్తామని అంటున్నారు. అంటే యాలం పాటలో ఎలా పెడతారు? నేను 3000 ఇస్తే జగనన్న 3000 ఇస్తే నేను 4000 ఇస్తానంటాడు. జగనన్న రైతు భరోసా ఇస్తే నేను ఇంకా ఎక్కువ ఇస్తానంట. అంతేగాని నేను ఫలానా చేస్తానని ధైర్యంగా టీడీపీ శ్రేణులు ఎవరు ముందుకు రావడం లేదు. కాబట్టి ఈ రోజు సంక్షేమ పథకాలు అమ్మఒడి అయితేనేమి, అవ్వతాత పింఛన్ అయితేనేమి, రైతు భరోసా అయితేనేమి, అదే విధంగా ముఖ్యంగా ఇది మన కార్యాలయాలు అయితేనేమి, అదే విధంగా చేయూత అయితేనేమి, గోరుముద్ద అయితేనేమి, ఇలా చెప్పుకుంటూ పోతే మే 11వ తారీఖు వస్తుంది బంధువులారా. కాబట్టి మీరు ఈ వాలంటరీ ఇప్పుడు చూడండి, వాలంటరీ వ్యవస్థ కానీ సచివాలయ వ్యవస్థ కానీ వేరే రాష్ట్రాలు కూడా జగనన్నను చూసి నేర్చుకుంటున్నాయి. మీరు నమ్మండి దీన్ని. జగనన్నను చూసి ఆంధ్ర కానీ తెలంగాణ కానీ అదేవిధంగా కర్ణాటక కానీ అదేవిధంగా తమిళనాడు కానీ వాలంటరీ వ్యవస్థ ఎలా చేశాడు, ఎలా డెవలప్మెంట్ చేశాడు, సంక్షేమ పథకాలని ప్రతి ఇంటికి ఎలా అందిస్తున్నాడన్న ఆలోచన మేము కూడా జగనన్నలాగా మేము కూడా చేస్తామని ఈ రోజు ప్రతి రాష్ట్రం కూడా తిరిగి చూస్తుంది. దీన్ని మీరందరూ నమ్మాల బంధువులారా. ఎవరు ఏమొచ్చి చెప్పినా మీరు ఏమి వినొద్దండి, మీరు ప్రలోభాలకి లోను కావద్దండి. కాబట్టి ఈ రోజు మనకి విరూపాక్షన్న మనకి ప్రతి ఇంటికి ఒక పెద్ద కొడుకులాగా పని చేయడానికి మాత్రమే వచ్చాడు. అతను ఒక ఆశయంతో వచ్చాడు. ఇంతకు ముందు ఉన్నటువంటి వాళ్ళలాగా ఆశతో రాజకీయానికి రాలేదు బంధువులారా. ఆయన ఒక ఆశయంతో వచ్చారు. నా ఆలూరు నియోజకవర్గానికి, నా బంధువులకి, నా అక్కచెల్లెంకి, నా రైతులకి, నా బిడ్డలకి నేను ఏం చేయగలనన్న ఆశయంతో ఆయన వచ్చాడు. కాబట్టి ఆయన చేయి బలపరచడం మనందరి బాధ్యత ఉంది. కాబట్టి 13వ తారీఖు మీకు ఎటువంటి ఎన్ని పనులున్నా కూడా మనం ఫ్యాన్ గుర్తుకి ఓటు వేసి, 2 ఓట్లు వేసి అత్యంత మెజార్టీతో గెలిపించి మన నియోజకవర్గం నుంచి జగనన్నకి కానుకగా ఇద్దరిని, ఒకరు పార్లమెంట్కి ఒకరిని అసెంబ్లీకి పంపిస్తే మన బాధ్యతలు కూడా తీరుతాయి. కాబట్టి ఆయన కంపల్సరీ ఇద్దరు వచ్చి మన పనులు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. మనం కూడా ఓటు వేయడానికి సిద్ధమా? ఫ్యాన్ గుర్తుకే, ఫ్యాన్ గుర్తుకే. వినపల్లా ఇంకా గట్టిగా ఉండాలబ్బా. మన అక్కచెల్లెంలే ఊగే ఉన్నారు, మనమేం తక్కువనా? మనమేం తక్కువనా? ఫ్యాన్ గుర్తుకే. చెయ్యొద్దండి, రెండు చేతులు ఉన్నాయి కదా మనకి, ఉన్నాయా లేదబ్బా? ఒక చెయ్యొద్దండి. ఫ్యాన్ గుర్తుకే, ఫ్యాన్ గుర్తుకే. జై జగన్, జై జగన్. ఆడోళ్ళని మాట్లాడొద్దంటే కష్టం, కానీ మాట్లాడమంటే కష్టమే ఉంది. చెప్పు, చెయ్యొద్దండి. జై జగన్, జై జగన్. Thank you.